యమున పూజ చేసి హారతి ఇవ్వడానికి విహారీ విహారీ అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న రుక్మిణి బయటికి వెళ్ళేదల్లా విహారియా అని చెప్పి సంతోషంగా లోపలికి వస్తూ విహారీ ఎక్కడా, విహారీ ఎక్కడా అని యమునను పట్టుకొని అడుగుతూ ఉంటుంది. మీరు మీరు అని యమున అంటూ ఉంటుంది. విహారీ ఎక్కడా, విహారీ ఎక్కడా అని మళ్ళీ రుక్మిణి అడుగుతూ ఉంటే అప్పుడే విహారీ మెట్లు దిగి కిందికి వస్తూ ఉంటాడు. ఏమైందమ్మా, ఎవరు వీళ్ళు అని విహారీ వచ్చి యమునని అడుగుతూ ఉంటాడు. ఇంకా విహారీ ఎక్కడా అని చెప్పి మళ్ళీ రుక్మిణి అడగడంతో విహారీ అని చెప్పి విహారీని రుక్మిణి చూపిస్తుంది. విహారీ బాబు, విహారీ బాబు, నాకు మీరు సహాయం చేయాలి, మీకోసం వెతుక్కుంటూనే నేను ఇక్కడి వరకు వచ్చాను అని చెప్పి మాది రామపురం బాబు అని చెప్పి జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటుంది. ఇంకా అవునా, ఎవరమ్మా వీళ్ళు మీకు తెలుసా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అవును నాన్న అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే పద్మాక్షి అటుగా వచ్చి రుక్మిణి అని చెప్పి వచ్చి దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి రుక్మిణి ఇలా ఉన్నావు, ఎన్ని రోజులు ఏమైపోయావు, ఎక్కడికి వెళ్ళిపోయావు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఆ వీర్రాజు నా కూతుర్ని బంధించాడు, నన్ను ఎక్కడో కిడ్నాప్ చేసి ఉంచితే ఇంకా నేను ఇప్పుడు తప్పించుకొని వచ్చాను, రేపు నా కూతురికి 18 సంవత్సరాలు నిండుతాయి, వాడి కొడుకు అమ్మిరాజుకి ఇచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నాడు, నా కూతుర్ని ఎలాగైనా నువ్వే కాపాడాలి, నా కూతురు వాడి దగ్గర బందీగా ఉంది అని చెప్పి రుక్మిణి చెప్తూ ఉంటుంది. అలాగే నువ్వు ఇలా కూర్చో అని చెప్పి రుక్మిణిని పక్కకు తీసుకువెళ్ళిపోతారు. ఇంకా తర్వాత ఎవరమ్మా అతను తెలుసా అంటే, తెలుసురా, మీ నాన్నని పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు, అత్తయ్య కూడా అలా అంటుంది ఏంటి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అంతా నీ వల్లే అని చెప్పి రుక్మిణి పద్మాక్షి యమునని తిట్టి ఉంటుంది. ఇంకా యమున సైలెంట్ అయిపోతుంది. ఇంకా అప్పుడే విహారీ, ఎందుకమ్మా అత్తయ్య కూడా నిన్నే అంటున్నారు, ఏం జరిగిందమ్మా అని అడుగుతూ ఉంటే, మీ నాన్నని ఈ రుక్మిణికి మీ నాన్ననిచ్చి పెళ్లి చేద్దామని, పద్మాక్షికి రుక్మిణి వాళ్ళ అన్నయ్యనిచ్చి పెళ్లి చేద్దామని కుండమార్పిడి పెళ్లి అని అనుకున్నారా, అనుకోకుండా మీ నాన్న నేను పెళ్లి చేసుకుని వచ్చేసరికి వాళ్ళ పెళ్ళిళ్ళు ఆగిపోయాయి, పద్మాక్షి పెళ్లి కూడా ఆగిపోయింది, రుక్మిణిని వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేశారు అని చెప్పి యమున చెప్తుంది. ఇప్పుడు తనకి మన అవసరం ఉంది నాన్న, నువ్వు ఎలాగైనా మా అమ్మాయిని తీసుకొని రా, కాపాడి తీసుకురా అని చెప్పి యమున చెప్తుంది. ఇంకా అప్పుడే మళ్ళీ లక్ష్మి, మీ అమ్మాయి పేరు ఏం పేరమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే కావేరి అని చెప్పి రుక్మిణి చెప్పి ఉంటుంది. ఇంకా అప్పుడే లక్ష్మి గుర్తు చేసుకొని, విహారీ గారు ఆ రోజు అమ్మిరాజు ఏడిపిస్తుంటే ఒక అమ్మాయిని నేను కాపాడాను కదా, మీరు కూడా వచ్చి ఆ అమ్మిరాజుని కొట్టారు, ఆ అమ్మాయి అండి రుక్మిణి అని అంటే ఇద్దరు గుర్తు చేసుకుంటారు. ఇంకా అలా సరే విహారీ, నువ్వు ఎలాగైనా వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకురావాలి అని చెప్పి యమున అంటుంది. ఇంకా తర్వాత పద్మాక్షి యమున మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా విహారీ వెళ్ళాడు కదా రుక్మిణి, నువ్వేం టెన్షన్ పడకు, నా అల్లుడు వెళ్ళాడంటే తీసుకొస్తాడులే అని చెప్పి మాట్లాడుకుంటారు. ఎలా ఉన్నావు పద్మాక్షి, నీకు పెళ్ళయిందా, పిల్లలున్నారా, ఏం చేస్తుంటారు అని అన్ని డీటెయిల్స్ అడుగుతూ ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత విహారీ వెళ్తూ ఉంటాడు. ఇంకా లక్ష్మి టెన్షన్ పడుతూ అక్కడ అమ్మిరాజు అసలే రాక్షసుడు, ఆ విహారీ గారు ఒక్కరే వెళ్తే ఎలానో ఏమో అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా విహారీ అలా వెళ్తూ ఉంటే ఇటువైపు లక్ష్మి వచ్చి విహారి గారు అని చెప్పి పిలుస్తుంది. ఏంటి లక్ష్మి చెప్పు అనగానే లక్ష్మి కొంగుకున్న ముడి విప్పేసి అందులో ఒక కంకణం లాగా ఉంటుంది. ఆ దారం తీసి కడుతూ, ఇది ఆంజనేయ స్వామి పాదాల దగ్గర నుండి తీసుకొచ్చిన కంకణం, ఇది మీరు కట్టుకోండి విహారి గారు అని చెప్పి లక్ష్మి విహారి చేతికి కడుతుంది. జాగ్రత్త విహారి గారు, అసలే అమ్మిరాజు రాక్షసుడు అని చెప్పి చెప్తుంటే అలాగే లక్ష్మి నేను జాగ్రత్తగా ఉంటాను అని చెప్పి విహారి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఆ తర్వాత అంబిక కిందికి వస్తూ ఉంటే వీళ్ళిద్దరూ అందరూ కూర్చొని హాల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. యమున, రుక్మిణి, పద్మాక్షి మాట్లాడుకుంటూ ఉంటే మెట్లు దిగి వస్తున్న అంబిక, ఈ రుక్మిణి ఏంటి ఇక్కడికి వచ్చింది, కొంపతీసి అన్నయ్యని నేనే చంపేశానన్న విషయం అందరికీ చెప్పుంటుందా అని చెప్పి ఆలోచిస్తూ మళ్ళీ లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి అయినా చెప్పుండదులే, చెప్పుంటే ఈ పాటికి వీళ్ళందరూ నన్ను నిలదీసి అడిగేవాళ్ళు కదా, ఇంకా చెప్పనట్టుంది, ఆ నిజం బయటికి రాకముందే దీని ప్రాణాలు తీయాలి అని చెప్పి రూమ్లో ఏదో ఇంజెక్షన్ ఫిల్ చేసుకొని బయటికి వస్తూ దాచిపెట్టుకొని బయటికి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా దీన్ని ఒంటరిగా ఎలా పట్టుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంకేం చేయాలో తెలియక ఆ అంబిక వేరే నెంబర్ నుండి పద్మాక్షికి ఫోన్ చేస్తుంది. ఇంకా పద్మాక్షికి ఫోన్ రావడంతో హలో హలో అంటూ వినిపించట్లేదేంటి అని చెప్పి ఒక్క నిమిషం రుక్మిణి అని చెప్పి బయటికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అటు ఫోన్ కట్ చేసి మళ్ళీ యమునకి ఫోన్ చేస్తుంది అంబిక. చేసేసరికి అప్పుడు యమున, రుక్మిణి ఫోన్ వస్తుంది, నేను మాట్లాడి వస్తాను అని చెప్పి యమున కూడా పక్కకు వెళ్ళిపోతుంది. అప్పుడు అంబిక అక్కడ నుంచి చూస్తూ ఉంటుంది. ఇంకా రుక్మిణి అటు ఇటు చూస్తూ విహారీ వాళ్ళ నాన్న ఫోటో దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఒకప్పుడు నిన్ను నాశనం అయిపోవాలి అని ఇష్టం వచ్చినట్టుగా నా నోటితో నేను తిట్టాను, ఇప్పుడు నీ కొడుకు సహాయం కోసం నేను వచ్చాను అని చెప్పి బాధపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే అంబిక నెమ్మదిగా వెనుక వైపు నుండి వచ్చి రుక్మిణి మెడ మీద ఇంజెక్షన్ చేయాలని చూస్తుంది. అప్పుడే రుక్మిణి సడన్గా వెనుకకు తిరిగి చూస్తుంది. అంబిక నువ్వేనా, ఎలా ఉన్నావు అంబిక అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. నేను బాగానే ఉన్నాను, మీరేంటి ఇక్కడ అని చెప్పి అంబిక అడుగుతుంది. ఇలా నా కూతురు కిడ్నాప్ అయి ఉంది, విహారిని రిక్వెస్ట్ చేశాను, విహారి మాట మాత్రమే వింటాడని చెప్పి ఇక్కడికి వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను అని చెప్పి రుక్మిణి చెప్తుంది. మా విహారి వెళ్ళాడంటే నీ కూతుర్ని సేఫ్గా తీసుకొస్తాడులే, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా మరోవైపు ఆ తర్వాత అలా మాట్లాడేసి అంబిక బయటికి వచ్చి ఆ వీర్రాజుకి ఫోన్ చేస్తుంది. ఇంకా అప్పటికే వీర్రాజు రౌడీల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ రుక్మిణి దొరికిందా లేదా, దొరికిందా లేదా, ఎలా రా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే రౌడీలు వచ్చి వస్తారు ఇంట్లోకి. వస్తూ ఉంటే అయ్యగారు రౌడీలు వచ్చారండి అని చెప్పి పానకాలు చెప్పడంతో, ఏరా ఏమైందిరా, రుక్మిణి ఎక్కడరా, దాన్ని ఎక్కడైనా బంధించి ఉంచారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకా వాళ్ళు ఏం సమాధానం చెప్పకపోయేసరికి, ఏంట్రా ఏం ఆన్సర్ చేయట్లేదు, మీరు ఏం చెప్తలేరేంద్రా అని చెప్పి వాళ్ళని కొడుతూ ఉంటాడు. అప్పుడే అంబిక ఫోన్ వస్తూ ఉంటుంది. అంబికమ్మ ఫోన్ చేస్తుంది అని చెప్పి లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటారు. అమ్మ చెల్లెమ్మ ఏంటమ్మా అని చెప్పి ఫోన్ మాట్లాడుతూ ఉంటే, ఆ రుక్మిణి ఇక్కడే తప్పించుకుంది, దొరకలేదు అని చెప్పి అమ్మిరాజు చెప్పారు, వీర్రాజు చెప్తూ ఉంటాడు. దొరకదు, ఆ రుక్మిణి ఇప్పుడు మా ఇంట్లోనే ఉంది అని చెప్పి అంబిక అంటుంది. ఏంటమ్మా అది దొరికితే దాన్ని చంపేయాల్సింది పోయి ఇంట్లో పెట్టుకున్నావేంటి అని చెప్పి ఆ వీర్రాజు అడుగుతూ ఉంటాడు. దాన్ని ఎక్కడ చంపేది, దాన్ని ఇంట్లో వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా కంటికి రెప్పలా కాపాడుతూ వస్తూ ఉన్నారు అని చెప్పి ఏదో మాట్లాడుతూ ఉంటుంది.